కూటమి నేతలు ప్రజల దగ్గర నుంచి డబ్బులు లాక్కోవాలని చూస్తున్నారని మాజీ మంత్రి kakani govardhan reddy ఆరోపించారు. ఇక అధికారంలోకి వచ్చిన తర్వాత రెండోసారి కరెంటు ఛార్జీలు పెంచేందుకు సిద్ధమయ్యారంటూ విమర్శించారు. సంపద సృష్టిస్తామని చెప్పి ప్రజల సంపదను ఆవిరి చేస్తున్నారంటూ కాకాని మండిపడ్డారు. ఇక విద్యుత్ రంగం సంక్షోభంలో కూరుకుపోవడానికి చంద్రబాబే కారణమన్నారు. విద్యుత్ ఛార్జీలు పెంచి తమపై నిందలు మోపడం దారుణమని మాజీ మంత్రి కాకాని ఆరోపించారు.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీనని, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కాదు కానీ బాబు షూరిటీ బాదుడు గ్యారంటీ అనేటువంటి విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఈరోజు మనం చూస్తున్నాం. ఈరోజు అనేక సందర్భాల్లో చెప్పాడు, విద్యుత్ ఛార్జీలు పెంచము, ట్రూ అప్ ఛార్జీలు ఉన్నా కూడా ఎత్తివేస్తామని చెప్పి చెప్పి అనేక సందర్భాల్లో చెప్పినటువంటి చంద్రబాబు ఈరోజు మరలా తప్పనిసరి పరిస్థితుల్లో ఈరోజు ఏదో ఒక విధంగా ఎడాపెడా కరెంటు ఛార్జీలు పెంచుతూ ఈరోజు వెయ్యక తప్పడం లేదు, ఇవన్నీ గత ప్రభుత్వాల వైఫల్యం అని చెప్పి చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద మాపడానికి ఈరోజు ప్రయత్నం చేస్తున్నాడు. ఈ ప్రభుత్వం వచ్చినటువంటి ఐదు ఆరు మాసాల్లోనే రెండు సార్లు ట్రూ అప్ ఛార్జీల పేరిట ప్రజల నుంచి అదనంగా డబ్బులు వసూలు చేయడానికి రంగం సిద్ధం చేసింది. సంపద సృష్టిస్తాను, మీకు పంచి పెడతానని చెప్పినటువంటి చంద్రబాబు ప్రజల సంపద ఆవిరైపోయేటువంటి విధంగా ఆయన పాపం ఈరోజు ఇస్తాననేది ఈకపోగా అదనపు భారం వేసి వాళ్ళని అనేక రకాలుగా ఇబ్బందులు పాలు చేసి చంద్రబాబు నాయుడు సృష్టించినటువంటి సంపద చంద్రబాబు తనకు తానుగా సంపద సృష్టిస్తున్నాడు తప్ప ప్రజలకు సంబంధించి.